అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ. పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది రాజస్థాన్లో ఉదయ్పూర్లో ఉన్నటువంటి జగదీష్ ఆలయం అండి. ఇది విష్ణుమూర్తి జగన్నాథుడికి అంకితం చేయబడిన ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్మాణం. 1651లో మహారాణా జగత్ సింగ్ వన్ నిర్మించారు ఈ ఆలయాన్ని. ఇండో ఆర్యన్ శైలిలో అద్భుతమైన శిల్పకళతో ఉంటుంది. ఈ ఆలయం సిటీ ప్యాలెస్కి ఉత్తర భాగాన అతి సమీపంలో ఉన్నటువంటి ఆలయం. ఇది 3 అంతస్తులు కలిగి ఉంటుంది. ఈ ఆలయంలో నిరంతరం పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయం చుట్టూ కూడా ఆకట్టుకునేటువంటి శిల్పాలు, స్తంభాలు మరియు అద్భుతమైనటువంటి చెక్కడాలు ఉన్నాయి. ఈ ఆలయం ఉదయం 4:15 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 5:15 నుండి రాత్రి 8 గంటల వరకు భక్తుల గురించి తెరచి ఉంటుంది. ఆలయం చుట్టూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శిల్పాలు చూడండి, చాలా అందంగా చెక్కారు. ఇదంతా కూడా పాలరాయితో నిర్మించినటువంటి దేవాలయం. ఆలయం చాలా బాగుంటుంది. ఆలయం చాలా ఎత్తులో నిర్మించడం జరిగింది. ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దాం రండి. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి టూరిస్టు ఈ ఆలయాన్ని సందర్శించి వెళ్తూ ఉంటారు. ఇది చూడవలసినటువంటి ఆలయం. కింద వరుసలో అన్ని ఒంటెలు ఉన్నాయి చూడండి. రాజస్థాన్ ఒంటెలకు ప్రసిద్ధి. పైన రకరకాల భంగిమలలో నృత్య భంగిమలు ఉన్నాయి. ఆలయం లోపల చాలా అందంగా ఉంది.
హిందువులు సహజంగా ఏదైనా ఆలయంలోకి వెళ్ళినప్పుడు ఆలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఆలయంలో ఉన్నటువంటి మూర్తిని సందర్శించి ఆ ఆలయంలోనే 10 నిమిషాలు కూర్చుని ప్రశాంతమైనటువంటి మనస్సుని పొందుతూ ఉంటారు. ఇది హిందువుల యొక్క సాంప్రదాయం. ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ చేయవలసినటువంటి పని. ఆలయంలో కనీసం ఒక అరగంట సేపు ప్రశాంతంగా ఉన్నట్లయితే ఆలయంలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలోనికి ప్రవేశించి ఆ రోజంతా ఉత్సాహంగా ఉంటుంది. అందుచేతనే ఇక్కడ ప్రతిరోజు భజనలు, నిత్య పూజలు జరుపుతూ ఉన్నారు. చూడండి, ఆలయం ఎంత అందంగా చెక్కారో, చాలా అద్భుతంగా ఉంది కదా. ఆ సూర్యరశ్మి ఆలయం మీద పడుతూ ఉంటే ఆ పాలరాతి శిల్పాలన్నీ కూడా బంగారపు రంగులో మెరిసిపోతూ చూపర్లకు ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి. ఈ ఆలయం నిజంగా చూడవలసినటువంటి ఆలయం. దీన్ని జగదీష్ టెంపుల్ అంటారు. ఇది ఉదయ్పూర్లో సిటీ ప్యాలెస్కు అతి సమీపంలో ఉంది.
శిల్పాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. సాక్షాత్తు బంగారంతో చేసినటువంటి గుడిలా మనకు అనిపిస్తుంది. ఆ సూర్య భగవాన్ని కిరణాలు మనకు అలా అనిపిస్తున్నాయి. నిట్ట మధ్యాహ్నం 2 గంటలకు కూడా అక్కడ చలి వేస్తూ ఉంది. ఉదయ్పూర్లో చాలా చల్లగా ఉన్నది వాతావరణం. గర్భాలయంలో నల్లని రాతితో అతి సుందరంగా నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి ఆకర్షణ కలిగినటువంటి జగన్నాథుని ప్రతిమ.